Hello cricket lovers, welcome back to our channel. ఒకసారి ఊహించండి, ప్రపంచాన్ని భయపెట్టే ఒక జట్టు వరల్డ్ కప్ స్టేజ్. అదే స్టేజ్ మీద చిన్న టీం అనుకున్న జట్టు వారిని నేలకూల్చింది. అవును, ఇది కల కాదు, ఇది క్రికెట్ లో జరిగిన reality shock. Australia versus Zimbabwe. Score card చెప్తేనే కథ మొత్తం అర్థమైపోతుంది. జింబాబ్వే 169 పరుగులు చేస్తే ఆస్ట్రేలియా 146 పరుగులకే కుప్పకూలింది. ఫలితం 23 పరుగుల తేడాతో జింబాబ్వే ఘన విజయం. కానీ ఇది కేవలం 23 పరుగుల గెలుపు కాదు, ఇది ఒక మెసేజ్ మ్యాచ్. ఇది ప్రపంచానికి వార్నింగ్ మ్యాచ్. ఇది మనల్ని అండర్ ఎస్టిమేట్ చేయొద్దు అన్న గర్జన. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది సాధారణ మ్యాచ్ అనాలిసిస్ కాదు, ఇది Zimbabwe గర్వగాథ.
This is not just a 23-run victory, warning to the
Zimbabwe innings. మొదట బ్యాటింగ్ చేసిన జింబాబ్వే చిన్న టీం అనుకున్న వాళ్ళందరికీ పెద్ద సమాధానం ఇచ్చింది. బ్రియాన్ బెన్నెట్ 64, 56 బంతుల్లో స్లో అనిపించొచ్చు, కానీ T20లో స్టెబిలిటీ ఎంత కీలకమో ఇవాళ చూపించాడు. ఒత్తిడి లేకుండా, రిస్క్ లేకుండా క్లాస్ తో ఇన్నింగ్స్ నిర్మించాడు. మురుమాని 35, 21 బంతుల్లో, అదే అసలు టర్నింగ్ పాయింట్. 7 ఫోర్లతో స్ట్రైక్ రేట్ 166 పవర్ ప్లేలోనే ఆస్ట్రేలియాకి షాక్ ఇచ్చాడు. ఆ తర్వాత రియాన్ బర్ల్ 35, మిడిల్ ఓవర్ లో కూల్ గా గేమ్ ని బిల్డ్ చేశాడు, పానిక్ లేకుండా. సికందర్ రాజా 25, 13 బంతుల్లో, ఇదే ఫినిషింగ్ క్లాస్. స్ట్రైక్ రేట్ 192. చివరి ఓవర్లో వేగం పెంచి 169కి తీసుకెళ్లడం, అదే మ్యాచ్ డిఫరెన్స్. అత్యంత ముఖ్యమైన విషయం, 20 ఓవర్లో కేవలం 2 వికెట్లు మాత్రమే. ఆస్ట్రేలియా బౌలింగ్ లైనప్ అంతా కంట్రోల్ చేయడం అంత చిన్న విషయం కాదు. ఆస్ట్రేలియా చేజ్ ప్రెజర్ లో కూలిన పవర్ హౌస్. టార్గెట్ 170. ఆస్ట్రేలియాకి ఇది సాధారణ స్కోర్ కాదు, కానీ ఇవాళ అది మౌంట్ ఎవరెస్ట్ లా కనిపించింది. ఇద్దరు కీలక ప్లేయర్లు duck out. Cameron Green, Tim David ఇద్దరు కూడా డకౌట్ అయ్యారు. గ్లెన్ మ్యాక్స్వెల్ 31, మ్యాట్ రెన్షో 65, 44 బంతుల్లో. ఇతను ఒకటే ఫైట్ చేశాడు, కానీ సపోర్ట్ లేకపోవడంతో ఏం చేయలేకపోయాడు. వరుసగా వికెట్లు పడిపోయాయి, రన్ రేట్ పెరిగిపోతుంది, ప్రెషర్ బిల్డ్ అవుతుంది. 19.3 ఓవర్లలో 146కి ఆల్అౌట్ అయింది ఆస్ట్రేలియా. ప్రపంచ క్రికెట్ పవర్ హౌస్ జింబాబ్వే చేతిలో కుప్పకూలింది. అసలు కదా Zimbabwe bowling and mind set, ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది. డిసిప్లైన్, ప్లాన్, ఆత్మవిశ్వాసం. ప్రతి బౌలర్ ఒకే మెసేజ్ ఇచ్చాడు, మేము చిన్న టీం కాదు. Line and length control, wicket to wicket bowling, smart fielding setup Australia అంటే టీం ను 150 కూడా వెళ్ళనివ్వకుండా ఆపేశాయి. ఇదే గొప్పతనం. ఈ గెలుపుకి అర్థం ఏంటి? ఇది కేవలం మ్యాచ్ కాదు, ఇది ఆత్మగౌరవం, ప్రపంచానికి హెచ్చరిక, అండర్ డాగ్ స్టోరీ. ఇప్పటికే 2 మ్యాచ్లు గెలిచిన జింబాబ్వే గ్రూప్ లో టాప్ రేస్ లో నిలిచింది. ఆస్ట్రేలియాకు ఇది పెద్ద అలారం. వరల్డ్ కప్ స్టేజ్ లో ఇలాంటి ఓటమి వాళ్ళకే షాక్, ఎందుకంటే వాళ్ళు ప్రపంచాన్ని భయపెట్టే భయంకరమైన టీం. కానీ ఇవాళ జింబాబ్వే వాళ్ళని భయపెట్టింది. ఇంగ్లాండ్ జాగ్రత్తగా ఉండాలి, ఇండియా జాగ్రత్తగా ఉండాలి, పాకిస్తాన్ జాగ్రత్తగా ఉండాలి, దక్షిణాఫ్రికా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే జింబాబ్వే వస్తుంది. ఇవాళ మనం చూసింది ఏంటంటే ప్యాషన్ గెలిచింది, ప్లానింగ్ గెలిచింది, నమ్మకం గెలిచింది, జింబాబ్వే గెలిచింది. మీ అభిప్రాయం ఏంటి? జింబాబ్వే సెమీస్ వరకు వెళ్తుందా? కామెంట్స్ లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు నమస్కారం, బాయ్ బాయ్.